హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నేను వచ్చి గంటన్నర అయిందండి. నేను ఒక చెట్టు గురించి వెతకడానికి వచ్చాను, ఎక్కడ దొరకలేదు. అది ఒక చోట దొరికిందండి. అదేనో కాదో చూసే క్రమంలో ఇక్కడ చూడండి మీరు, నాకు ముళ్ళు గుచ్చుకుంది. ముళ్ళు గుచ్చుకుంటే అది ఉండదు కదా, అందుకనే మీరు చూడండి, మీరు అబద్ధం అనుకుంటారు కొంతమంది. చూడండి ఇక్కడ అది వెతికే క్రమంలో నాకు ముళ్ళు గుచ్చుకుందండి, పెద్ద ముళ్ళు. నా చెప్పులు మంచిగా ఉన్నా సరే అందులోంచి లోపల నుంచి వచ్చింది, అది గుచ్చుకుందన్నమాట. అంత ఇందులో కూడా నేను వీడియోలు చేస్తుంటే కొంతమంది సపోర్ట్ చేస్తలేరు. దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి పెద్ద పెద్ద ఏదైతే ఉన్నాయో ఇలాంటి నేను అన్నీ మర్చిపోతానన్నమాట. సో మీ సపోర్ట్ చేస్తే, ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారండి, నాకు మంచిగా అనిపించింది, మా కోసం మంచి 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 వీడియోలు అందిస్తున్నారు, మంచిగా కష్టపడుతున్నారు బ్రదర్, మీరు ఇలాగనే కష్టపడండి, మంచి మంచి అవగాహనలు చెప్పండి, మీరు చెప్పేది మేము యూజ్ చేసినా చేయకపోయినా మంచి లాభదాయకం ఉంటుంది, జనరేషన్ తెలియజెప్పింది అనే ఉద్దేశంలో అనుకోని వాళ్ళైతే మంచి కామెంట్ చేయడం జరిగింది. ఆ విధంగా మంచి కామెంట్ ఎవరైనా చేస్తే, అదేవిధంగా వీడియోని లైక్ చేస్తే నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ చెట్లలో పుట్లలో వెతికేటప్పుడు మనకు అన్నీ జరుగుతూనే ఉంటాయండి. నేను ఏమన్నీ పట్టించుకోను, మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఏదైనా చేసే ఒక వీడియోలో ఎటువంటి కష్టం ఉండదు అనేసి అనుకోవచ్చు. చాలా కష్టం ఉంటుందండి. పురుగు బూసి కూడా ఉంటాయి. ఇలా షూట్ చేసేటప్పుడు కిందగా పైన ఏది వచ్చేది కూడా తెలియదు. అటువంటి జానర్లో చేస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ముందుకు వస్తానండి. సో మీరు లైక్ ఇచ్చి మంచి సపోర్ట్ని చేయండి, ప్రతి వీడియోని ఆదరించండి, వీడియో అయిపోయిన తర్వాత షేర్ చేయండి. మరి ఈరోజు ఒక మంచి చెట్టు దొరికిందండి. చాలా గంటన్నర తర్వాత నాకు దొరికింది. ఆ చెట్టు ఏంటో చూపిస్తాను. ఇన్ని రోజులు నేను దాదాపు తొమ్మిది వందల యాభై వీడియోలు చేశానండి. నాకు ఇంత మట్టుకు ఏ ముళ్ళు కూడా కుట్టు కుచ్చలేదు. సో ఈరోజు అయితే కుచ్చుకున్న, అంటే నాకు కొంచెం ఇబ్బంది కలిగించే ఆ చెట్టు ఏంటో మీకు చూపిస్తానన్నమాట. సో వీడియోని చివరిదాకా చూడండి. మరి చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అయిన బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. కొంతమంది అన్సబ్స్క్రైబర్ చేసుకుంటున్నారండి, ఎందుకంటే నేను వీడియో కింద నొక్కగానే చెప్పంగానే కొంతమంది నొక్కుతున్నారు. సబ్స్క్రైబ్ అయిన బటన్ కనిపిస్తేనే నొక్కండి, లేకపోతే నొక్కకండి. బెల్ బటన్ జాయిన్ బటన్ కనిపిస్తే నొక్కకండి దయచేసి, ఓకేనా? వీడియోని చివరిదాకా చూడండి. ఈరోజు కొంచెం నాకైతే ఇబ్బందిగా అనిపించింది, దాని ప్రతిఫలంగా వీడియోని చివరిదాకా చూసి మంచి సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో నేను చూస్తానండి, మీరు ఎటువంటి సపోర్ట్ ఇస్తారనేసి, మంచి కామెంట్లు, అదేవిధంగా మంచి లైక్స్, మంచి షేర్స్ ఉంటాయో లేదో అనేసి.
ఈ చిన్న నా చిన్నపాటి గాయానికి మీరు వీడియోని చివరిదాకా చూడండి. నేను మంచి కొంచెం ఫ్రీగా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను అంతే. సో ఇప్పుడు మంచి మొక్కనండి, అది మనకు ఎలా ఎలా పనికొస్తుందో మీకు చూపిస్తాను. బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఇప్పుడు నాకు గాయం చేసిన మొక్కను కూడా మీరు కూడా చూడండి ఎలా ఉంటుందనేసి. ఓకే, బైక్ వాళ్ళు చూడండి, ఇక్కడ వాళ్ళే ఉన్నారు, కొంచెం ఆపుతాను చూడండి. అటు సైడు ఇప్పుడు వచ్చిన వాళ్ళు, అక్కడ ముందల గొర్రెల మంద, అన్ని ఇబ్బందులతోని నేనైతే వీడియో చేస్తున్నాను. వీడియో మీకు ఏదో మనకు గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది కదా, అంటే ఇగో ఇదేనండి చూపిస్తాను. ఇగో ఇదే ముళ్ళు, ఇగో ఈయనే గుచ్చుకుంది నాకు. ఇగో ఇదే చూడండి, మీకు చూపిస్తా. అబ్బా ఇగో చూడండి, ఇగో నా చెప్పులోకి వెళ్ళి వచ్చి మరీ గుచ్చుకుందండి ఇది. ఇక ఇక్కడి నుంచి పోయి ఇగో ఇక్కడి నుంచి పోతాయి. ఆల్రెడీ నేను నాకు సరిపోయింది, ఇంత చూసుకుంటూ వెళ్తాను అన్నమాట. ఇదిగోండి, నేను గంటన్నర నుంచి వెతికిన ఇగో ఈ మొక్క తీగ అన్నమాట. మొక్క కూడా కాదు, తీగ. ఇగో ఇప్పుడు దొరికిందండి. ఇగో ఇది, ఇగో ఇవన్నమాట. వీటికి మీకు యూట్యూబ్లో చాలామంది చూసినాలే మీరు ఈ చెట్టు గురించి, కానీ ఇంత పెద్దగా ఏముందనేసి అనుకోవద్దు. దీన్ని మంచి లాభదాయకం ఉంటుందండి. అంటే మనం దీన్ని ఏది యూజ్ చేయాలి అనేసి చెప్తాను. జర మామూలు వీడియోనే చేస్తానండి, లెంత్ వీడియోని చేయట్లేను, ఓకేనా. ఈ ఈ తీగ వచ్చేసి ఈశ్వరి తీగ అండి. దీని పేరులోనే ఉంటుంది మనకు ఎలా ఉపయోగపడుతుందో, మనకి ఎలా అసలు మనకి మనం ప్రత్యక్షంగా మనకు సంబంధించడానికే ఈ మొక్క వెలిసిందండి. పురాణ గాథలో చెప్తూ ఉంటారండి, పురాణం చెప్తూ ఉంటుంది ఈ ఈశ్వరి మొక్క ప్రజల కోసమే వచ్చిందనేసి. ఈ మొక్క గురించి ఫస్ట్ మనకు దీన్ని ఇక చూడండి, ఈ కాయలు ఇలా ఇచ్చుకుపోతాయి. ఈ కాయలు ఇచ్చుకుపోయి లోపల గింజలు అనేది ఉండడం జరుగుద్ది. లేదా మన గొడుగు ఎలా మనం తీసేస్తామో, తీసినప్పుడు ఎలా అవుతుందో అలా ఉంటుందన్నమాట ఇది. ఇవన్నీ దీన్ని కాయలు. ఓకే, అయితే దీన్ని వేరనేసి మన ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ఎటువంటి విషపూరితమైన పాములు కానీ తేళ్ళు కానీ అవి రావని పురాణం అప్పటి కాలం ప్రజలు నమ్మి కట్టుకునేవారండి. అది జరిగింది కూడా. ఓకే, దీన్ని కాయల గింజలు కూడా ఎవరైనా ఏదైనా పగపట్టే పాములు ఏదైనా ఉంటే వాటి నుంచి తప్పించుకోవడానికి ఈ ఈశ్వరి తీగ గింజల్ని నడుముకు కట్టుకునేవారండి, ఒక మూడు. అలా చేసుకుంటే మనకు పొగబట్టిన పాములు కానీ ఏదైనా సరే మన దరిదాపులో రావని నమ్మి అలా చేసేవారన్నమాట. ఈ ఈశ్వరి తీగ చాలా అద్భుతమైన మొక్కనండి. ఆయుర్వేదంలో కూడా ఇప్పటికి కూడా యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఏదైతే ఈశ్వరి మొక్క వేరనేసి ఎక్కడైతే ఉంటుందో అది వెతకాలండి. వెతికి దాన్ని వేరనేసి ఒక మూడు ఇంచులు తీసుకొచ్చి మన గుమ్మాన్ని కట్టుకుంటే విషసర్పాలు రావనేసి అంటా ఉంటారండి పెద్దలు. ఇప్పటి కాలంలో అది జరుగుతుందో లేదో తెలియదు. ఒకసారి దీన్ని వేరనేసి ఎక్కడ ఉందో వెతికి గుమ్మాన్ని కట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మా ఏరియా అంటే నా మేము ఉండేది ఒక చెరువు పక్కననండి. ఆ చెరువు పక్కన పాములు అన్నీ వస్తూ ఉంటాయండి. అందుకనే ఒకసారి దీన్ని ట్రై చేద్దాం, అసలు వస్తుందా రాదా అనేసి వచ్చి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తానన్నమాట. అయితే ఇప్పుడు మనకు ఏదైతే మనకు శరీరపరంగా మనకు ఎలా మనకు ఉపయోగపడుతుందంటే, ఏదైతే ఈశ్వరి చెట్టు మొక్క తీగ ఏర్లు ఉన్నాయో ఆ వేర్లని శుభ్రంగా కడుక్కొని ఎవరైతే మీరు ఏ సమస్యతోనైనా బాధపడే వాళ్ళు, ఆరోగ్యపరంగా అన్నీ ఈశ్వర అనుగ్రహం పొందాలి అనుకున్న వాళ్ళు దీన్ని అమావాస్య రోజు కానీ లేదా పున్నమి రోజు కానీ దీన్ని వేరు తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని మీరు ఏ సమస్య గురించి అయితే మీరు తినాలి అనేసి అనుకుంటున్నారో ఆ సమస్య గురించి మనసులో తలుచుకొని ఈశ్వరునికి దండం పెట్టి దీన్ని వేరు తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని బాగా దంచి, ఓకేనా, బాగా దంచి ఆ ఏదైతే మనకు ఆ దంచిన దాంట్లో పసరు అనేది రావడం జరుగుతుంది. ఆ పసరులో కొంచెం తేనె వేసుకొని సేవించినట్లయితే మనకి ఆరోగ్యపరంగా ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, నరదిష్టి ఉన్నా, అన్ని సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి అనేసి పురాణం చెప్తుందండి. ఈశ్వరి తీగ మామూలు తీగ కాదండి, అన్నీ ఈశ్వర ప్రసాదం అనేసి మనకు ఉంటుందనేసి పూర్వకాలం ప్రజలు చెప్తూ ఉంటారండి. అంతటి బెనిఫిట్ అయితే ఈశ్వరి మొక్కలో ఉంటుందండి. మీరు ఎవరైనా యూజ్ చేయాలి అనుకుంటే విషసర్పాలు రాకుండా ఉండాలంటే దీన్ని వేరు తీసుకొచ్చి గుమ్మాన్ని కట్టుకోండి. మీ మీకు విషసర్పాల నుంచి తప్పించుకోవాలనుకుంటే దీన్ని కాయల గింజలు తీసుకొచ్చి నడుము కట్టుకోండి. మీరు ఆరోగ్యపరంగా చల్లగా ఉండాలి అనుకుంటే ఏ సమస్య అయినా తొలగిపోద్దండి. అటువంటి సమస్య నుండి మీరు తొలగి మీ సమస్యల నుండి బాగుపడాలనుకుంటే ఈ ఈశ్వరి తీగ వేరుని తీసుకొచ్చి మీరు అందులో తేనె కలుపుకొని సేవించండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈశ్వరి మొక్క చాలా అద్భుతమైన మొక్కనండి. ఈశ్వర ప్రసాదం అనేసి అంటూ ఉంటారండి. నిజంగా ఇది జరిగింది కాబట్టి ఈ కాలం ఇప్పటిదాకా కూడా ఈశ్వరి మొక్క ఆ పేరులోనే ఉంటుందన్నమాట. ఓకే, సో ఇదండి ఈశ్వరి మొక్క గురించి అద్భుతమైన ఒక చిట్కా. మీ సమస్యలకు వాడండి. ఇంటి సమస్యలకు కూడా నరదిష్టి కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది అన్ని విధాలుగా. నరదిష్టి కానీ విషసర్పాల నుంచి తప్పించుకోవడానికి కానీ ఈశ్వరి తీగ దగ్గరికి వచ్చి పున్నమి రోజు కానీ లేదా అమావాస్య రోజు కానీ వచ్చి మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో అది ఈ ఈశ్వరి మొక్కని దండం పెట్టి ఆ వేరుని కానీ కాయలు కానీ తీసుకెళ్తే బాగుంటుంది అనేసి పురాణం చెప్తుందన్నమాట. అలా చేస్తే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈశ్వరి మొక్క గురించి మంచి అద్భుతమైన టిప్స్. లైక్ చేయండి, అదేవిధంగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మంచి వీడియో ఉంటుంది, అందులో కలుసుకుందాం. బాయ్.